అండి ఫైనల్గా అయితే మేము ఒక చిన్న ఆటో అయితే కొన్నాం. ఎందుకంటే మేము కూడా తొందరలో ఒక వెజిటేబుల్స్ ఆటోలో, కూరగాయల ఆటోలో అమ్మటానికి అని చెప్పి ఒక చిన్న ఆటో అయితే కొన్నామండి తక్కువ బడ్జెట్లో.
ఏది అదే ఇదా
అయితే ఇదిగో మధ్యలో ఉంది కదా. అయితే అండి ఇప్పుడు బండి అయితే స్టార్ట్ చేయబోతున్నాం.
చేస్తున్నాను.
ఏ విధంగా ఉండండి ఒక నిమిషం, ఎట్లా చేస్తున్నాం ఏం కదా అనేది చూపిస్తాం.
ఏదని తీసుకున్నాను.
అయితే ఫర్దర్ ముందు ముందు మొత్తం చెబుతూ ఉంటాను. ముందైతే మా నాన్న బండి ఇప్పుడు స్టార్ట్ చేస్తాను, చూసేయండి సరేనా. ముందుగా అయితే ఇప్పుడు ఆటో స్టార్ట్ చేయబోతున్నాం. వదులు కిందకి, అది వదులు కిందకి, ఇది వదులు, దాని అంటే ఉంచి కిందకి వదులు నాన్న.
ఏది ఇదా?
అది కిందకి వదలాలి తప్పకుండా. వదులు
ఏదా? అదే నా ఒక్కడు చూశాను రే, నేను ఎప్పుడు చూడలేదు దీన్ని అసలు.
వదులు, బ్రేక్ బ్రేక్, వెళ్ళు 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 వెళ్ళు, అదే ఇంకా వెళ్ళు.
ఎప్పుడు చూడలే నేను, ఎప్పుడు చూడలే సుబ్బా. ఆయ్ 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 నేను చూడలేదు.
ఉండు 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 ఉండు, నువ్వు వెళ్ళరా అటు పక్క వెళ్ళు. ఆ కాదు ఉండే, నువ్వు స్టార్ట్ చేయకుండా ఏం చేయనీయకుండా ఆ క్లచ్ పోయి ఎగిరితేనా నువ్వు సడన్గా వదలొద్దు, మెల్లిగా జాగ్రత్త.
ఏం రాక
అయితే అండి మా అమ్మగారు ఎదురొస్తున్నారు బండికి. ఆట నిదానికి పని అన్న, ఫస్ట్ ప్రస్తుతం నిదానికి పని. చూసారండి మా ఆనందం ఏ విధంగా ఉందో. ఇప్పుడైతే ఫస్ట్ టైం అండి ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక బండి బండి కొంటాం. మొన్న దగ్గర చాలా చేద్దాం అనుకున్నాం కానీ అవన్నీ కుదరలేదు. సే సో అయితే ఈరోజు అయితే ఇంకా ఈరోజు వచ్చిందండి, మీకు చెబుతాను మొత్తం. ఓకే అండి, మేము కూడా చివరికి ఒక చిన్న వ్యాపారం కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఎప్పటి నుంచో ఇలాంటి కోరిక అండి, ఏదో ఒక వ్యాపారం చేయాలి అని చెప్పి. అంటే ఎప్పుడు రొటీన్ చేసింది కాక కొత్తగా డిఫరెంట్గా, అదేవిధంగా ఒక చిన్న వ్యాపారం చేయాలి, అందరిలా కాదు మనం మనం కూడా కొంచెం డిఫరెంట్గా ఉండాలి, ఒక రోజున ఒక రూపాయి సంపాదించుకోవాలి అన్న ఉద్దేశంతో ఒక చిన్న ఆటో అయితే కొన్నాం.
ఆయిల్ దా మాకు అందుకని మన డబ్బా డబ్బా మన ఆయిల్ పోసుకొస్తా.
మొన్నటిదాకా అయితే చాలా పెద్ద పెద్ద కోరికలు అయితే కోరాను కానీ అవన్నీ అవ్వలేదు. చివరికైతే ఒక చిన్న వ్యాపారం అయితే స్టార్ట్ చేయగలిగాం. అది మా అమ్మ నాన్నగారు నేను గిట్టగా ఈ ఏడాది అయితే ఈ ఆటో మీద కూరగాయల వ్యాపారం చేసుకుంటూ, రెండోదేమో పొలం పనులు కూడా చూసుకోవాలండి. ఒక ఇప్పుడుకైతే దగ్గర దగ్గరగా ఒక పది ఎకరాల దాకా మాట్లాడాం. ఇంకా ఒక పక్క వాటిని చూసుకుంటూ ఒక పక్క ఈ వ్యాపారం చేసుకుంటూ జీవనాన్ని గడపాలండి. అదైతే ప్రస్తుతానికి మన ప్లానింగ్స్ అయితే ఇప్పుడు ఈ సంవత్సరం ఈ ఇయర్ ప్లానింగ్స్ అయితే ఇవేనండి.
ఈ యొక్క సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ ఫర్దర్గా మనం ప్లాన్ మన ప్లాన్స్ అనేవి ఎప్పటికప్పుడు చేంజెస్ అవుతూ ఉంటాయి, ఎందుకంటే ఎప్పుడు ఒకదాని మీద ఉండం కదా. సో అయితే ఇంక ఈరోజు ఇప్పుడు ఆటో తీసుకున్నాం కదా, ఇది మా అమ్మ వాళ్ళ తమ్ముడిదేనండి బండి. అయితే వాళ్ళకి ట్రాక్టర్ ఉంది, అలాగే ఆటో చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు ట్రాక్టర్ పనులు బాగా ఇది ట్రాక్టర్ సీజన్ కదా, ఇంకా సీజన్లో ఆటో కుదరట్లేదని చెప్పి ఇంకా ఆటో మేము తీసుకున్నాం. ఇంకా ఆటోని తీసేసుకున్నాం, రాత్రి అంతా అయిపోయింది. ఇంకా అయితే ఈరోజు గురువారం అని మంచి రోజు అని చెప్పి ఈరోజు ఆటో తీసుకున్నాం. ఇప్పుడైతే మేము మా ఊరి దగ్గరలో ఒక కాలువ ఉందండి, ఆ కాలువకి వెళ్ళి శుభ్రంగా ఆటోని కడుక్కొని ఇంకా దేవుడు అది చర్చికి తీసుకెళ్ళి అక్కడ ప్రార్థన చేయించి ఇంకా ఒక టూ డేస్ అనే ఇంకో మాట చెప్పాలంటే మా నాన్నగారికి ఆటో డ్రైవింగ్ రాదండి సరిగ్గా. అయితే నేర్చుకుంటాడు ఏదైనా కానీ సింపుల్ అయినా క్యాచ్ చేస్తాడు మా నాన్న అయితే. ఇంకా సింపులే అది కూడా. ఇప్పుడే ట్రైల్ వేసాడు, వర్కౌట్ అయింది, బాగానే తోలుతున్నాడు అండి. ఇంకా అట్లాగే ఓ పక్కన మా నాన్నగారేమో వీళ్ళు ఈ ఈ ఆటోని చూసుకుంటే, ఒక పక్క నేనేమో ఈ పొలం పనులు ఇవన్నీ చూసుకుంటూ ఇట్టగా మా జీవనాన్ని గడపాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. సో అయితే నేను మొన్న నాటిన మొక్కలు ఉన్నాయి కదండి, అవి చిన్న చిన్న మొక్కలు వచ్చి చూపిస్తా, చూసేయండి. ఇగోండి చిన్న చిన్న క్లోజప్ షాట్ కల్లా చూసారుగా, మన మొక్కలు అన్నీ వచ్చేసాయి. తోటకూర అయితే వచ్చేసిందండి మొత్తం.
ఏం బాబు తీసుకుని పోవాలి వాటర్
ఏదైతే పాలకూర అక్కడక్కడ వచ్చింది, ఇక్కడ పాలకూర వచ్చింది, ఇక్కడ పాలకూర వచ్చింది, వస్తాయి కూడా కానీ కొంచెం లేట్ అయినాయి. తోటకూర అయితే ముందుకు వచ్చేసింది, చూశారు కదా.
అదేగా చెప్పాలిగా.
మరి మీ అందరికీ చెప్పడం మర్చిపోయాను, ఈరోజు అయితే హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఇండిపెండెన్స్ డేనే కదా, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయితే చెప్పడం మర్చిపోయాను, సారీ అండి. అయితే మా అబ్బాయి కూడా వెళ్ళాడు బడికి. అయితే మా అబ్బాయికి ఒక అవన్నీ తీసుకొచ్చాం, కొంచెం చూపిస్తాను. మా అబ్బాయి కూడా వస్తున్నాడు ఏస్ బాబు ఇప్పుడు కూడా ఇంట్లోనే చూపిస్తాను.
అవి చూపాను ఇంట్లో టీవీ కాడ
టొట్టడాయ్ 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 మా అబ్బాయికి అయితే అండి ఏస్ బాబు కోసం అని చెప్పి మా నాన్న ఇది తీసుకొచ్చాడు వాడికి. అలాగే చేయికేసుకోవడానికి బ్యాండ్ రెండు చాలా బాగున్నాయి కదా. వాడికి వచ్చిన తర్వాత మా అబ్బాయికి వాడికి సెట్ చేయాలి, ఓకేనా? ఓకే సెట్ చేసి చూపిస్తాను సరేనా అండి. ఇప్పుడైతే ఆటోని మా ఊరి దగ్గర ఉన్న కాలువకి తీసుకెళ్తున్నాం, ఎందుకంటే శుభ్రం కడగడానికి. చూశారు కదా, వెనకైతే మా అమ్మగారు, ఇక్కడైతే మా నాన్న డ్రైవ్ చేస్తానండి. మీకు ఇందాక చెప్పాను కదా, అప్పుడు నేనే దగ్గరుండి నేర్పిస్తున్నాను ఎట్ట చేయాలి, ఏం కథ, ఎట్ట నడపాలి, అంటే ఎన్ని గేర్లు ఎట్టుంటాయి, ఏం కథ అనేది అన్నీ చెప్తా, నేనే దగ్గరుండి చేపిస్తున్నాను. అయితే ఇప్పుడు కాలువ దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఈ బండిలో సరిగ్గా సౌండ్కి అర్థం కాదు కదా, చూస్తానండి. చూసానండి, ఇదైతే మా ఊరి పడమటి వాగు అంటారు దీన్ని. పరంటాకు కాదు మమ్మీ, దీన్ని పడమటి వాగుని మీరు పరంటాకు అంటారు. పిల్లలు చాలా కష్టం అయిపోయేసరికి దీన్ని
అటే ఉండాలి, ఇటు రాకూడదు, నీళ్ళని ముట్టే.
సింపుల్ ఊత పదంగా వీళ్ళందరూ పడమటి వాగు పడమటి వాగు దాన్ని పరంటాకు పరంటాకు చేసినారు.
మీ అమ్మ ఫోన్ చేస్తాను, కారు మంచి మన సరుకులు తీసుకుపోతాం.
చూసారా,
చేస్తాలా అన్న
ఇదైతే మన ఆటో అండి. దీన్ని తొందరలో మోడిఫికేషన్ చేద్దాం, చాలా మార్పులు ఉన్నాయి చేయాల్సినవి. అయితే ఇది పాత ఆటో అండి ఎప్పుడుదో, కానీ మన చౌకలో ప్రస్తుతానికి మనం పని అయ్యేటట్టు ప్రస్తుతం మనం పని కావాలి కదా, అందుకని చెప్పి మనకు మాకు తగ్గిన బడ్జెట్లో
అవే మామూలు మామూలుగా కడిగిస్తే ఎప్పుడైనా దాన్ని పెట్టి కడిగిస్తే
సర్వీసింగా చేపిద్దాంలే.
మనం తగిన బడ్జెట్లో ఈ బండిని అయితే తీసుకున్నామండి. చూసారు కదా మన బండి లుకింగ్ అయితే ఇది.
ఇది వైరు ఉండి ఇదేని మరి
ఫర్దర్గా రేపు రోజున బండి అంతా ఫుల్ మోడిఫికేషన్ చేసేసి, అదేవిధంగా కూరగాయలు, ఇంకా ఏ టు జెడ్ పిల్లలకు సంబంధించిన సరుకులు ఇంకా అలాగా అన్నీ తీసుకోవాలండి.
ఏం కాలే కానీ కడుగు. ఏ బకెట్ మైనింగ్
ఇంకైతే దీని మీద చాలా హోప్స్ ఉన్నాయి మాకైతే. ఇంకా దేవుడి దయవలతో అంత బాగా కలిసి రావాలని చెప్పి మీ అందరు దీవించండి, ఓకేనా.
ఏం లేవు.
ఇదైతే మా ఫస్ట్ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఒకసారి అయితే ఇట్లాగే ట్రాక్టర్ కొన్నాం. ట్రాక్టర్ కొన్నప్పుడు మా బ్యాడ్ లక్ అంటే అప్పుడు కలవరాక ఇంకా దట్ట వెళ్ళిపోయింది. ఇంకా నెక్స్ట్ టైం అయితే ఇప్పుడు మళ్ళీ కొంచెం డేట్ చేసి మళ్ళీ ఇంకోసారి దేవుని మీద నమ్మకంతో ఒక బండి అయితే తీసుకున్నాం. ఇంకైతే ఇంక ఇది మా సెకండ్ ఇన్వెస్ట్మెంట్ అయితే. మీరు మీ దీవెనలతోటి ఇది అదేమంటారేమా, అవును నిన్న ఏదో సామెత చెప్పింది చూసినావా? అదేమో ఇది అందామా, రో
మొత్తం పోయమంటావా అన్నిటి మీద నీళ్ళు?
రోజు పని అయిన దానికి ఇది చెప్పింది కామా. ఆమా పచ్చ తోరణమో కళ్యాణం ఇది అందా ఏందమ్మా అది
ఇటువరకు ఇది లోపల
ఇవన్నీ కడగాలంటే నాకే భయంగా ఉంది.
చెప్పమా.
ఏంటి పసదారు నేది
ఆమె నిన్న ఇది అందగా పచ్చ తోరణం కళ్యాణం నిత్య కళ్యాణం ఇది అందగా ఆ సామెత ఇది ఉందిగా మామ.
లేదు ఇంటి గుర్తుంది
నిత్య కళ్యాణం పచ్చ తోరణం అంటారు, ఐడియా ఉందండి. ఆ విధంగా దీవించండి. మా ఆటోకి రోజు మంచి గిరాకీ ఉండాలి. ఆ సీట్ పక్కన పెడతా ఉండు నాన్న, లేపుతావు నువ్వా? నువ్వేం లేపుతావు కానీ ఇది పట్టుకో, ఇటు ఇటు వచ్చి ఇటు వచ్చి పట్టుకో, ఇటు పట్టుకో. నైనా దీన్ని చాలా ఇది చేసినావు.
చీటీ తీద్దామా?
ఇటు తీయాలి.
చీటీ కడుగుదామా?
సీటు కడుకోవద్దు, బాగాలేదు.
తెలియదు కదా
అవన్నీ తడిసిన సీట్ ఇప్పుడే ఖరాబ్ అయిపోయింది. పైన పోయి ముందు తల మీద ఇట్లా ఈ సైడ్కి రా నీళ్ళు.
వద్దాయమ్మా.
లే పైలే.
తీయది కూడా తీయమ్మా, తీయది కూడా వదిలే, అది వదిలేమా అమ్మా అమ్మా వదిలేమని
తీసిన దావతా పెడదాము.
కాదులే, దాంట్లో కొండ నీళ్ళు పోతాయి.
మంచిగా టేప్ తీసారు అక్కడ.
తీయలేదురా.
టేపు తీసాక మడత పెట్టేలే,
ఏది
నేను మడత పెట్టేలే మడత
టైంకి వచ్చిందే. ఇదిగో పైన కోడి పెంచుతున్నారు రుద్దు.
పైకెక్కు.
ఓకే అండి, పైన సీలింగ్ చూసారా ఏ విధంగా దట్టి దట్టిగా ఉంది, బాగా బ్లాక్ వచ్చేసి మొత్తం. ఇది మొన్నదాకా కొంచెం ఖాళీగా ఉందండి, అందుకని చెప్పి మొత్తం బ్లాక్ వచ్చేసింది. అందుకని చెప్పి మేమేమంటే ఈ సీలింగ్ కూడా శుభ్రంగా రుద్దేస్తాను. చూసారు కదా, ఈ విధంగా శుభ్రం రుద్దేసుకుంటే మొత్తం పోతుంది. ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి ఈ విధంగా.
తిప్పామంటే
ఈ విధంగా బాగా చేశాను.
ఇట్లా ఓయ్ పట్టుకుందా నా వాళ్ళకి అట్లా చూద్దాం. కాసేపు పట్టుకో. అది ఎట్లా చూపు ఇటు ఎండ వస్తుంది అడు.
చూసారు కదా, ఈ విధంగా మొత్తం దట్టి దట్టిగా ఉన్నదాన్ని ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి శుభ్రంగా.
వాళ్ళు కూడా చూపి
ఇంకా ఆటో వచ్చిన తర్వాత మన దగ్గర దీనికి ఉన్న చెడ్డ కీడు అంతా పోవాలి.
పైపులు కూడా రుద్దు.
ఎక్కడెక్కడో తిరిగి వచ్చింది కదా, మన దగ్గర వచ్చినప్పుడు ఫ్రెష్గా ఉండాలి బండి.
ఆ పైపులు కూడా
ఈ విధంగా శుభ్రంగా మొత్తం రుద్దేసుకొని బండిని కొంచెం కొత్త బండిలాగా మార్చేసుకోవాలి.
అదే పైపులు మళ్ళీ లైట్లు వెలుగుతాయా?
వెలుగుతాయమ్మా, దానికి ఏంది
వైర్లేలే
అంత మురుకుంది. కొంచెం నానబెట్టి సుబ్బు నీళ్ళు కొట్టి.
నా నీళ్ళు అవసరం లేదు. ఇదిగో ఈ విధంగా శుభ్రంగా బాగుంది.
ఆపునా.
నేను మొత్తానికైతే కాలువకి వెళ్ళి శుభ్రంగా ఆటోని శుభ్రంగా కడుక్కొచ్చేసాం. ఇంకా తొందరలోనే మన కూరగాయలు సరుకులు అన్నీ తీసుకొచ్చి ఇంకా స్టార్ట్ చేయాలండి బేరం అనేది, అంటే వ్యాపారం అనేది స్టార్ట్ చేయాలి, బిజినెస్. ఇంకా అయితే ఈ బండికి చిన్న ఎర్రర్స్ ఉన్నాయి. ఏంటంటే ఒకటి ఇంజిన్ లైను, ఇంకోటి అదేంతో వైపర్. ఈ రెండు చేంజ్ చేయించండి. చేంజ్ చేయించి ఇంకా ఆటో స్టార్ట్ చేసి మనం రన్ చేయొచ్చు. ఇంకైతే త్రీ టు ఒక ఫోర్ డేస్లో మళ్ళీ మనం మొదలు పెడతాం. ఓకే అండి, ఈ వీడియో అంతే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనల్ని సపోర్ట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ని బట్టి ఇంకా మంచి మంచి వీడియోస్ డైలీ తీస్తాను. ఓకేనా? ఇంకా ఫాలో అవుతూ ఉండండి. మీకు కానీ వర్త్ అనిపి ఈ వీడియో కానీ వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి. Bye, stay tune.